కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త హెచ్ఐఎల్టీపీ జీవోతో ఐదు లక్షల కోట్ల భూకుంభకోణాన్ని తెరలేపిందని బీఆర్ఎస్ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే ఈ హెచ్ఐఎల్టీపీ జీవోకు వ్యతిరేకంగా భూకుంభకోణాన్ని ఎండగట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ నిరసనలకు దిగిన విషయం తెలిసిందే ఇందులో భాగంగా జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో భారత రాష్ట సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు ఈ క్రమంలో కుత్బుల్లాపూర్లోని షాపూర్ లో హమాలీలతో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వల్ల కలిగే నష్టాలు వివరించారు అలాగే ప్రధాని మోడీ కార్మికులకు రోజుకు నూట రూపాయలు మినిమం వీజెస్ సరిపోతాయని చెప్తున్నాడని వారికి గుర్తు చేయగా అంత తక్కువ వేతనంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో వారికే తెలియాలంటూ తమ బాధను కేటీఆర్ కార్మికులు వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు ఎమ్మెల్యేలు మాధవర కృష్ణారావు వివేకానంద గౌడ్ పల్లె రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్సీ శంభుపూర్ రాజు ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి నూట డెబ్బై నాలుగు రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరు పిల్లలను తాను తన భార్య తన తల్లి తల్లిని ఇద్దరిని ఆరు మందిని పోషించుకోవాలని చెప్పారు పార్లమెంట్ సాక్ష్యం మీరందరున్నారు కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం బ్రతకగలిగి చూపిస్తే కన్నా మేము ఎర్రనోళ్ళమంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడదు కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ గారి కాంగ్రెస్ కానీ కానీ పేదల బ్రతుకులు ఎక్కడ మినిమం వేసేసి ఎక్కడ లేదు ఏ కంపెనీలో పోయినా ఎక్కడ పోయినా మినిమం మహిళా కార్మికులకు వచ్చేసి ఆరు వేలు పురుష కార్మికులకు వచ్చేసి పన్నెండు గంటలు చేస్తేనేమో పదివేలు తప్పితే వచ్చేసి ఆరు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు చెప్పారు అదిపోతుంది అసలు మొత్తమే కార్మికులు లేకుండా పోతుంది మీ పెద్దవాళ్ళతో కూడా మీరు మాట్లాడండి మీరు మీ పార్టీలో కూడా మాట్లాడండి వాళ్ళకు కూడా చెప్పండి కూడా రౌండ్ టేబుల్ పెట్టి వాళ్ళకు కూడా మార్కెట్ వాల్యూ లక్ష గజం యాభై కోట్ల అంటే దగ్గర దగ్గర చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్ళు డబ్బులున్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేల గజం ఉన్నదాన్ని నాలుగు వేలు గజం ఇచ్చేస్తున్నాడు ఆ నాలుగు వేల గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ చేసేసి మాల్సి ఆలుష్యానికి అందరం వ్యతిరేక ఆలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలా వద్దా అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేస్తాం తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మాసీ టీమ్ పెట్టాం ఫార్మాసీ టీ ఇక్కడ పరిశ్రమ అక్కడ తీసుకెళ్లాలి మీరు అందరు మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటాయి అట్లాగే మీకు కావాల్సి ఇక్కడ తెచ్చిన వ్యాపారాలు అవన్నిటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి లేదా పోదు కాబట్టి తరలించాలంటే మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజ వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నం ఉన్నారు హైదరాబాద్ లో మీకు ఒక పార్క్ కడదామంటే జాగలేదు అందరూ చెప్తున్నాడు ఇందిరామీ ఇందిరా మిన్లు ఇవ్వచ్చు కదా ఇందిరా మిన్లు అన్నాడు మరి ఇందిరా మిన్లు ఇందులో సగం తీసుకొని ఎవడతానండి ఇందిరామిన్లకు జాగలేదు రోడ్ వైడనింగ్ చేద్దామంటే జాగలేదు పార్కింగ్ కి జాగలేదు చచ్చిపోతే బొందల కట్టకు జాగలేదు ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు మాల్స్ ఇష్టం ఉన్నట్టు కరెక్ట్ నేను ప్రభుత్వానికి చెప్పేది ఒకటే మీరు ఈ ఐదు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి దీన్ని సరైన పద్దతిలో వినియోగించండి పేదలకు ఇల్లు కట్టివ్వండి మేము వ్యతిరేకం కాదు ఈ భూములు వెనక్కి తీసుకోండి కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వెనక్కి తీసుకోండి గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు అట్లాగే ఐటీ పార్కులు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుశే రాసిస్తాం మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి మాల్స్ కట్టుకోండి మీరు ఎంజాయ్ చేయండి ప్రజల సొమ్మును మీరు అత్తసొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము మీరు అమ్ముకోండి ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదు నేను పారిశ్రామికవేత్తలు కూడా చెప్తా ఉన్నా మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే ఆషాడపు సేల్ ఆఫర్ లాంటి ఆఫర్లు తీసుకొని మీరు నాలుగు డబ్బులు కట్టి ఇది మాది అయిపోతుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నారు ఖచ్చితంగా మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే మేము ఈ హెచ్ఐఎల్టీపీ అనే పాలసీ ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు ఇక్కడ కార్మిక నాయకులతో మాట్లాడినాం వారంటున్నారు ఈ ప్రాంతంలో మూడు నాలుగు లక్షల మంది కార్మికులు ఉన్నారు మరి మేమెక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఒక పరిశ్రమను తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి